నెక్స్ట్ ప్రోమోలో అవని, శేఖర్, స్టాఫ్ అందరూ కూడా మాయా నిశ్చితార్థానికి వెళ్తారు. అక్కడ శశిధర్, "Let me introduce Maya, my daughter. లో కొన్ని కంపెనీలు చూసుకునే బాధ్యతను కూడా నా కూతురికి అప్పచెప్పబోతున్నాను" అని శశిధర్ పరిచయం చేస్తూ ఉండగా, ఇక మాయాను చూసిన అవని కోపంగా చూస్తూ తప్పక అయిష్టంగానే క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక మాయా మాత్రం, "అవని గారు, మీరు మీ ఫ్యామిలీతో రాలేదేంటి?" అని మాయా అడుగుతూ ఉండగా, "సార్, స్టాఫ్ ని మాత్రమే ఇన్వైట్ చేశారు, అందుకే నేను మాత్రమే వచ్చాను" అని అవని చెప్తూ ఉండగా, అక్కడ ఉన్న ఒక ఆవిడ, "ఫ్యామిలీతో ఇన్వైట్ చేస్తే మాత్రం తీసుకొని రావడానికి మీ ఆయన నీతో కలిసి లేడు కదా అవని" అని అనటంతో ఇక అవని బాధపడుతూ ఉంటుంది. అంతలో మాయ, "మీ వారి పేరేంటి? ఎక్కడున్నారు? విడిగా ఉన్నారా? విడాకులు తీసుకున్నారా? మీ వైపు ఏదో మిస్టేక్ లేకపోతే మీ వారు మిమ్మల్ని వదిలేయరని నా ఉద్దేశం" అని అవనిని మాయ అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అవని బాధపడుతూ ఉంటుంది. శేఖర్ ఇవన్నీ జరుగుతున్నా కూడా చూస్తూ ఉంటాడే కానీ అవని నా భార్య అని చెప్పడు. ఇక అంతలో మరో ఆవిడ కలగ చేసుకుని, ఒక మగాడు ఆడదాన్ని వదిలేశాడు అంటే ఖచ్చితంగా ఆడదాని తప్పు ఉంటుంది. తాళి కట్టిన వాడు తోడుగా లేనప్పుడు ఆడదానికి గౌరవం, విలువ ఏముంటాయి అని అనటంతో అవని షాక్ అయిపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. మాయ మాత్రం అవనిని చూస్తూ నవ్వుతూ ఉంటుంది.